హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఒక అద్భుతమైన చిన్న కథ. మనం ధైర్యంగా ముందుకు వెళ్తే ఎంత గొప్పవారం అవుతామో, భయంతో వెనకడుగు వేస్తే ఏమవుతామో చూపించే కథ ఇది. వినడానికి సింపుల్గా ఉన్నా ఆలోచిస్తే జీవితాంతం గుర్తుండిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? అనగనగా ఒక చిన్న పొలంలో ఎర్రటి మట్టిలో రెండు చిన్న గింజలు పక్కపక్క ఉన్నాయి. అవి రెండూ ఒకే మట్టి, ఒకే వాతావరణంలో ఉన్నాయి. కానీ వాటి ఆలోచనలు మాత్రం భిన్నంగా ఉన్నాయి. మొదటి గింజ తన మనసులో ఇలా అనుకుంది: నేనెందుకు ఇక్కడే పడి ఉండాలి? ఈ మట్టిలో దాక్కొని జీవితాంతం వృధా చేసుకోవడం ఎందుకు? నేను వెలుగుని చూడాలి, గాలి తాకిడి అనుభవించాలి. నా వేరు భూమిలోకి దిగి బలంగా పెరగాలి. నా కొమ్మలు ఆకాశాన్ని తాకాలి. ఒకరోజు నేను పెద్ద చెట్టు అవుతాను. అందరికీ నీడ ఇస్తాను. పూలు పండ్లు ఇస్తాను. పక్షులు నా కొమ్మలపై కూస్తాయి. అదే కదా నిజమైన ప్రయోజనం అని మొదటి గింజ ఇలా అనుకుంటుంది. అలా ఆ గింజ ధైర్యంగా నిర్ణయం తీసుకుంది. తన వేర్లు మట్టిలోకి నెమ్మదిగా పొడిగించింది. ఒక చిన్న మొగ్గగా బయటకొచ్చి సూర్యుని వైపు తలెత్తింది. క్రమంగా అది పెరుగుతూ పెరుగుతూ ఒక చిన్న మొక్కగా మారింది. ఇంకా రెండో గింజ మాత్రం సందేహంలో పడింది. అది తనలోనే ఇలా అనుకుంది: అయ్యో, నేను బయటికి వస్తే ఏమవుతుంది? ఎప్పుడైనా ఒక పురుగు నన్ను తినేయచ్చు. ఎండ వేడి నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. ఎవరో వచ్చి నా ఆకులు కొమ్మలు పీకేస్తారు. నేను ఇలా మట్టిలో దాగుంటేనే సురక్షితం. బయటకు రావడం చాలా ప్రమాదకరం. అలా ఆ గింజ భయపడి లోపలే దాగి ఉండిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఒక కోడి అక్కడికి వచ్చింది. అది నేలని అలా గీకుతూ ఆహారం కోసం వెతికింది. అక్కడ దాగి ఉన్న రెండో గింజను చూసి తినేసింది.
కానీ మొదటి గింజ మాత్రం పెరిగి పెద్ద మొక్కగా మారింది. కాలక్రమంలో అది ఒక బలమైన చెట్టుగా ఎదిగింది. పక్షులు దాని కొమ్మల్లో గూళ్ళు కట్టాయి. మనుషులు దాని నీడలో విశ్రాంతి తీసుకున్నారు. చిన్నపిల్లలు దాని కింద ఆడుకున్నారు. ఆ చెట్టు అందరికీ ఉపయోగపడింది. ఈ కథ మనకు చెప్పే పాఠం: భయం మనల్ని వెనక్కి నెడుతుంది. కొత్తగా ఏదైనా చేయాలని అనుకున్నప్పుడు మనసులో భయాలు వస్తాయి. కానీ భయంతో ఆగిపోతే మన జీవితం వృధా అవుతుంది. ధైర్యం మనల్ని ఎదగనిస్తుంది. మనం ఒక చిన్న అడుగు ముందుకేస్తే క్రమంగా పెద్ద విజయాలే సాధించగలం. ఆలోచనలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఒకే పరిస్థితిలో ఉన్న రెండు గింజలలో ఒకటి చెట్టుగా పెరిగింది, మరొకటి అంతమైపోయింది. కారణం వారి యొక్క ఆలోచన. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, జీవితంలో భయపడకుండా ప్రయత్నం చేయాలి. ఎలాంటి అడ్డంకులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటే మనం పెరుగుతాం, విజయాలు సాధిస్తాం, ఇతరులకి ఉపయోగపడతాం. Thank you for watching. Bye bye.